Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారో, లెస్ కాంటాక్ట్‌లో ఉన్నారో, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఎక్కువ డిస్కషన్ I mean మాటలు అనేవి జరగట్లేదు, డిస్టెన్స్ అనేది క్రియేట్ అయింది అంటే ఈ వీడియో మీరు చూడొచ్చు. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారో, లెస్ కాంటాక్ట్‌లో ఉన్నారో, లేదంటే కాంటాక్ట్‌లో ఉన్నా కూడా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయో, సో, అందరూ చూడొచ్చండి. బట్ ఇంపార్టెన్స్ అయితే నో కాంటాక్ట్‌కి ఇస్తున్నాను నేను ఎక్కువ. ఓకేనా? సో, చూద్దాం ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చెక్ చేస్తాను ఫస్ట్. ఓకే. సో, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో సో, మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి Knight of Cups, Lovers, Eight of Wands, Eight of Pentacles, Five of Pentacles and Two of Cups. Actually me persons me person మీద మీరు చాలా ఆహ్, ఏమంటారు లవ్ ఉంది మీకు. ఎమోషన్స్ ఉన్నాయి. కానీ మీకు ఎక్కడ భయమేస్తుందంటే మీ ఎనర్జీలో because ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా అయితే ట్రీట్ చేశారో ఈ కనెక్షన్‌లో, ఆ ట్రీట్ చేసిన విధానం మీకు భయమేస్తుంది. లైక్ ఈ పర్సన్‌తో మీకు స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఈ పర్సన్‌తో మీరు డెఫినెట్‌లీ కనెక్షన్‌కి ఆహ్, చాలా I mean connection చాలా ఫీల్ అయ్యారు పాస్ట్‌లో. కానీ మీకు ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారంటే లైక్ అన్‌వాంటెడ్‌గా. మీరు ఎంత ఇన్వెస్ట్ చేసినా కానీ, మీరు తనకంత ఇంపార్టెంట్ కాదు. మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా కానీ దానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. సో, మళ్ళీ అలాంటి బిహేవియర్ ఈ పర్సన్ చేస్తారా? మళ్ళీ నేను బాధపడాల్సొస్తదా ఈ పర్సన్ వల్ల? అని ఒక భయం మీలో డెఫినెట్‌గా ఉంది. మీకు కనెక్షన్ కావాలి. బట్ కరెక్ట్‌గా కావాలి. అలాంటి ఎనర్జీ మీలో ఉంది. మీరు చాలా సోల్‌మేట్ కనెక్షన్ ఈ పర్సన్‌తో ఫీల్ అయ్యారు. అండ్ చాలా స్ట్రాంగ్ అట్రాక్షన్, చాలా స్ట్రాంగ్ ఎమోషన్స్ ఉన్నాయి మీకు. అండ్ మీరు ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా రెడీ ఈ కనెక్షన్‌లో. మీకు మాట్లాడాలని కూడా ఉంది. కొంతమంది అయితే మీరు మిస్ అవుతున్నారు. మీ పర్సన్‌తో మాట్లాడాలనుకుంటున్నారు. కానీ స్టిల్ ఎక్కడో ఒక అడుగు వేసి మళ్ళీ ఆగిపోతున్నారు. ఓకే. మళ్ళీ ఈ పర్సన్ వల్ల నేను మళ్ళీ ముందులాగే హర్ట్ అవుతానా? అని ఒక భయం మీలో డెఫినెట్‌గా కనిపిస్తుంది. ఓకే. మీ ఎనర్జీస్ ఇక్కడ చాలామంది మీ కెరియర్ మీద కూడా మీరు ఫోకస్ చేస్తున్నారు. హార్డ్ వర్క్ చేస్తున్నారు. కానీ స్టిల్ మీ పర్సన్ విషయంలో కొంచెం ఆహ్, ఆలోచిస్తున్నారు. Because మళ్ళీ హర్ట్ అవుతాము అనే ఒక భయం మీలో డెఫినెట్‌గా ఉంది. భయం అని అనను. బట్ థింకింగ్ అంటే ఆలోచిస్తున్నారు మీరు అలా. సో, చూద్దామండి. సో, మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది. ఎప్పుడైతే నేను కార్డ్స్ ఇలా షఫుల్ చేస్తున్నానో మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకేనా? సో, చూద్దాం నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఏం ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్ అనేసి. సో, ఫస్ట్ వచ్చేసి Four of Swords. Four of Swords clarify చేద్దాం.
Temperance, Five of Swords, Knight of Pentacles, Eight of Swords, Four of Wands, Ten of Cups, Page of Cups, Devil. డెవిల్ని clarify చేద్దాం. Four of Cups and Nine of Wands. Okay. Five of Cups, Magician, Justice and clarifier Lovers, Queen of Wands, clarifier Fool, Knight of Wands. Bottom of the deck వచ్చేసి సన్ ఎనర్జీ. సి అండి, ఇక్కడ నంబర్స్ వచ్చేసి four number, five number, eight number, ten number. Maybe మీకు త్రిబుల్ ఫైవ్ కనిపిస్తూ ఉండొచ్చు, త్రిబుల్ ఫోర్, ఫోర్ నంబర్ కూడా ఉంది ఇక్కడ, త్రిబుల్ ఫోర్ కనిపిస్తూ ఉండొచ్చు అండ్ త్రిబుల్ సిక్స్ కూడా కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఏంటంటే మీ పర్సన్, సి అండి, మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ తన లైఫ్లో షూర్గా లేరు. అంటే ఈ పర్సన్లోనే ఫస్ట్ క్లారిటీ లేనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ ఇక్కడ ఫూల్ ఎనర్జీలో ఉన్నారు ఒకటి, అండ్ ఈ పర్సన్కి మీకు మధ్యలో స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉంది ఇక్కడ. సి అండి, థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఎవరు అయినా సరే, ఫ్యామిలీ అయినా సరే, కొంతమందికి నాకు ఫ్యామిలీ థర్డ్ పార్టీ లాగా కనిపిస్తుంది అండ్ కొంతమందికి ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. సి అండి, థర్డ్ పార్టీ ట్రై చేస్తుంది ఓకే మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి, మీ పర్సన్ని ఏమంటారు లైక్ మీ వైపు రాకుండా ఉండడానికి చాలా ట్రై చేస్తుంది. థర్డ్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది, స్ట్రాంగ్గా లేదని కాదు ఈ సిచ్యువేషన్లో, కానీ మిస్టేక్ మీ పర్సన్లో కూడా నాకు చాలా ఎక్కువ కనిపిస్తుంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో. యాక్చువల్లీ మీ పర్సన్ ఏంటంటే ఎవరి మాట అంత ఈజీగా తీసుకోడు, తీసుకోరనమాట. అంటే మీ పర్సన్ కంట్రోల్ చేసే టైప్ ఉండొచ్చు, బట్ ఎవరి వల్ల అయితే తొందరగా కంట్రోల్ అవ్వరు. ఒకటి ఆ పర్సన్స్ దగ్గర ఏదన్నా బెనిఫిట్ ఉంటేనే మీ పర్సన్ కంట్రోల్ అవుతారు.
అది కూడా వాళ్ళు షార్ట్ టైమ్ పీరియడే కంట్రోల్ అవుతారు. తర్వాత మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకి నచ్చింది ఎక్కువ చేసే టైప్ అనమాట. అలా కనిపిస్తున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో మీ పర్సన్ నుంచి, మీకు కాంటాక్ట్ అయితే వస్తుందండి. సి నేను ఏదో అబద్ధాలు ఆడట్లేదు. ఇక్కడ చూడండి, fool energy and knight of wands ఉంది. యాక్షన్ కార్డ్స్ ఇవి. కానీ ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సి నచ్చి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అక్కడ మీ పర్సన్ని కంట్రోల్ చేయబడుతుంది. I mean control చేస్తున్నారు చాలా స్ట్రాంగ్గా. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ తప్పు ఉంది, అలాగే మీ పర్సన్ తప్పు అంతకంటే ఎక్కువ ఉంది. Because me person ఇక్కడ మిమ్మల్ని చాలా స్టక్ చేస్తున్నారు. ఓకే, మీకోసం తను స్టాండ్ తీసుకున్నారనుకోండి మీ పర్సన్, లేదు నేను ఈ రిస్క్ తీసుకుంటాను నా పర్సన్ గురించి అనుకున్నారనుకోండి, అప్పుడు థర్డ్ పార్టీని కూడా మీ పర్సన్ ఎదురించగలుగుతారు. ఓకే, కానీ మీ పర్సన్ ఏంటంటే అరే నాకెందుకు ఈ రిస్క్, నాకెందుకు ఇది ప్రాబ్లం, ఎందుకు నేను తల మీద పెట్టుకోవాలి ప్రాబ్లమ్స్ ఇవన్నీ అనే ఒక కేర్లెస్నెస్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. సో అది కూడా నాకు ప్రాబ్లమాటిక్గా కనిపిస్తుంది మీ పర్సన్లో. మీ పర్సన్ కరెక్ట్గా ఉండుంటే ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీరు ఉండుండరు. ఈ పర్సన్ మళ్ళీ వస్తారు మీ లైఫ్లో. కానీ ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. ఇక్కడ చాలామంది మీ పర్సన్ గురించి మీరు ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు. స్టిల్ మీ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదంటే మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ థర్డ్ పార్టీ ప్రాబ్లం ఉంది. అంతకంటే ప్రాబ్లం మీ పర్సన్. ఇక్కడ మీ పర్సన్ స్ట్రాంగ్గా ఉంటే మీరు మీ పర్సన్ వల్ల స్టక్ అయ్యి ఉండేవాళ్ళు కాదు ఇప్పటి వరకు మీరు. ఓకేనా? ఇక్కడ కొంతమంది చూస్తూ ఉండొచ్చు, లైక్ ఎలా అంటే మీరు చాలా ఇయర్స్ నుంచి మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ చేస్తున్నారు, మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వట్లేదంటే మీరు అర్థం చేసుకున్న పర్సన్ ఇవ్వరు ఇంకా క్లారిటీ. సారీ, బట్ ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్ చాలా కేర్లెస్నెస్గా కనిపిస్తున్నారండి. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మిమ్మల్ని బాగా మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే మీరు ఎక్కడో అక్కడ ఆలోచించారనుకోండి, ఈ పర్సన్ నుంచి మీరు వెళ్ళిపోవాలి, ఈ పర్సన్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని మీకు చాలాసార్లు ఈ ఆలోచన వచ్చి ఉండొచ్చు, ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని బాగా మ్యానిపులేట్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ చేస్తున్న తప్పు ఏంటంటే ఇక్కడ మీకోసం రిస్క్ తీసుకోవట్లేదు, పైగా మిమ్మల్ని ఇరికిస్తున్నారు. అది ఈ పర్సన్ చేస్తున్న తప్పు. ఓకే, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా మ్యానిపులేట్ చేస్తున్నాడంటే ఇప్పుడు చూడండి, చేస్తున్నాడు లేదంటే చేస్తుంది, మీ జెండర్ ప్రకారం తీసుకోండి. వీళ్ళకి మీరు కావాలి, మీతో ఉన్న కనెక్షన్ కావాలి, కానీ మీకోసం రిస్క్ తీసుకోరు. అంటే ఇక్కడ చూడండి, మీరు కావాలి కానీ మీకోసం రిస్క్ తీసుకోరు. అంటే వీళ్ళ థింకింగ్ ఎలా ఉందో చూడండి, చాలా ఇమ్మెచ్యూర్గా ఉంది కదా. చాలా అరే ఇదేంటి ఇలా ఆలోచిస్తున్నారు అంటే ఆ ఆలోచనలో మెచ్యూరిటీ లేదు. ఇప్పుడు చూడండి, ఒక పర్సన్ ఉన్నారు, నిజంగా వాళ్ళు మెచ్యూర్గా ఉన్నారు, మీరు కావాలి అంటే మీకోసం డెఫినెట్గా స్టాండ్ తీసుకుంటారు, ఎఫర్ట్స్ పెడతారు, మీకోసం ఫైట్ చేస్తారు. లేదంటే నా వల్ల కాదు, నేను చేసుకోలేను, నీ కోసం స్టాండ్ తీసుకోలేను, నీ లైఫ్లో నేను మూవ్ ఆన్ అవ్వు, సో నా కోసం వెయిట్ చేస్తూ ఉంటే నీ లైఫ్ నేను స్పాయిల్ చేయాలని అనుకోవట్లేదు అనే ఒక క్లారిటీ అయినా ఇస్తారు అట్లీస్ట్. ఒక మెచ్యూరిటీ అంటారు దాన్ని, క్లారిటీ ఇవ్వడంని. లేదంటే ఒక ప్రాపర్ స్టాండ్ తీసుకోవడాన్ని మెచ్యూరిటీ అంటారు. అంటే ఒక ఏమంటారు, ఒక క్లారిటీ అనేది ఇవ్వాలి ఒక మనిషికి. కానీ ఒక పర్సన్ని మనం స్టక్ చేసి వాళ్ళ ఫీలింగ్స్‌తో ఆడుకొని ఆహ్, వాళ్ళని పిచ్చోళ్ళని చేసి, సో ఇలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఎవరిలో ఉంటుందంటే ఎవరిలో అయితే మెచ్యూరిటీ ఉండదు, ఎవరిలో అయితే ఇమ్మెచ్యూరిటీ ఉంటుందో. ఇక్కడ మీ పర్సన్ సెల్ఫిష్నెస్ ఉంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు కరెక్టే. కానీ ఈ పర్సన్ ఎలా మ్యానిపులేట్ చేస్తున్నారంటే ఇంకొకటి, ఈ పర్సన్ మిమ్మల్ని విక్ అంటే ఈ కనెక్షన్లో విక్టమ్ ప్లే చేస్తున్నారు. అంటే ప్రతిసారి పర్సన్ మిమ్మల్ని మైండ్ గేమ్స్ ఆడి కూడా ఆపేస్తున్నారు ఈ కనెక్షన్లో. అంటే లైక్ ఈ పర్సన్ మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. లైక్ నా ఏమంటారు, అతని తప్పున్నా లేదంటే ఆమె తప్పున్నా కూడా, వాళ్ళ తప్పున్నా కూడా వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారంటే అంతా మీరే చేశారు, మీదే తప్పుంది, మీరే వాళ్ళని అర్థం చేసుకోరు, మీరే ఇది. అంటే మీరు ఎంత మంచిగా ఉన్నా కూడా ఏదో ఒకటి తప్పులు మీ నుంచి వెతుకు వెతకడం, మీ నుంచి తప్పులు తీయడం. ఓకే, నీలో ఈ తప్పు ఉంది, నీలో ఆ తప్పు ఉంది. సో అంటే మిమ్మల్ని ఎలా మ్యానిపులేట్ చేస్తారంటే ఇంకా మీరు ఆలోచిస్తారు, ఓకే నాదే తప్పుందా, నేనే కరెక్ట్గా లేనా అనే కైండ్ ఆఫ్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసేస్తారు ఈ పర్సన్. ఈ పర్సన్ మ్యానిపులేట్ చేయడంలో అసలు చెప్పాలంటే దిట్ట. మ్యానిపులేట్ చేయడంలో మీ పర్సన్కి మించి అసలు ఎవ్వరూ ఉండరని నాకు నాకు అనిపిస్తుంది ఈ రీడింగ్ చూస్తుంటే. Because ఏంటంటే ఎప్పుడైతే మీరు ఈ మ్యా ఈ పర్సన్ మ్యానిపులేట్ చేస్తున్నా కానీ స్ట్రిక్ట్గా ఇంకా నేను నీతో ఉండను, నువ్వు క్లారిటీ ఇవ్వవు, నువ్వు ఒక లైక్ ఏమంటారు లైక్ ఇంకా నేను ఉండను అని మీరు ఎప్పుడైతే డిసైడ్ అవుతారో అప్పుడు ఈ పర్సన్ వచ్చి సారీ చెప్తారు, లేదంటే స్వీట్గా మాట్లాడతారు, లేదంటే ఈసారి నేను స్టాండ్ తీసుకుంటాను, ఈసారి నేను క్లారిటీ ఇస్తానంటారు. మీ పర్సన్ మళ్ళీ అదే అదే మిస్టేక్స్ రిపీట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. యాక్చువల్లీ ఈ పర్సన్లో ఉండాల్సిన మెచ్యూరిటీ అనేది లేదు, ఈ పర్సన్లో ఉండాల్సిన సీరియస్నెస్ లేదు. అంటే వీళ్ళ వీళ్ళేంటంటే మిమ్మల్ని ఆపేస్తున్నారు మీ లైఫ్లో, మీరు ఎటు వెళ్లకుండా మిమ్మల్ని ఒక దగ్గర ఆపేస్తున్నారు అండ్ మిమ్మల్ని ఎమోషనల్గా డౌన్ చేసేస్తున్నారు. సో that మీరు ఈ పర్సన్తోనే ఉండాలి, ఈ పర్సనే పట్టుకొని ఉండాలి. ఓకే, I mean ఈ పర్సన్ లైఫ్లో మీరు ఉండాలి అనేసి ఈ పర్సన్ కోరుకుంటున్నారు. సి అండి, మనము ఒక పర్సన్ మన లైఫ్లో ఉండాలని మనం కోరుకున్నప్పుడు వాళ్ళ లై వాళ్ళ కోసం మనం ఏదైనా చేయడానికి రెడీగా ఉండాలి. ఏదైనా అంటే లైక్ సి ఏదైనా అంటే లైక్ వాళ్ళ కోసం ఒక కమిట్మెంట్ ఇవ్వడంలో తప్పేముంది, వాళ్ళ కోసం ఎఫర్ట్స్ పెడుతున్నాం. సో ఒక పర్సన్ మన కోసం నమ్మొచ్చారు, మన మనకు మనతోని లైఫ్ లాంగ్ ఉంటారంటే వాళ్ళ కోసం మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతాం కదా. సో అది ల్యాక్గా కనిపిస్తుంది మీ పర్సన్లో నాకు డెఫినెట్లీ. అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ అండ్ ఇంకొకటి ఏంటంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ ఇక్కడ చూడండి ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది అండ్ ఈ పర్సన్ త్రీ ఆఫ్ కప్స్ని చూస్తున్నారు సాడ్గా, బట్ మీ కప్ని అనేది రిసీవ్ చేసుకోవట్లేదు ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్లో. ఇక్కడ చూడండి, కార్డ్ చూస్తే మీకు అర్థమవుతుంది సిచ్యువేషన్.
సో, ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీకి కంట్రోల్‌లో ఉంటున్నారు. మిమ్మల్ని బాధ కూడా పెడుతున్నారు. ఒక్కొక్కసారి మాట్లాడతారు, ఒక్కొక్కసారి బ్లాక్‌లో పడేస్తారు, ఏం సమాధానం చెప్పరు, చిరాకు పడుతూ ఉంటారు. అండ్ కూల్‌గా సిట్యుయేషన్‌ని మెచ్యూర్‌గా హ్యాండిల్ చేయట్లేదు మీ పర్సన్. అండ్ ఏదైతే బ్యాలెన్స్ ఉందో అది సరిగ్గా చెయ్యరు. అంటే న్యాయం అంటారు కదా! ఒక జడ్జ్‌మెంట్ అనేది అంటే ఇట్లా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకున్నాం అనుకోండి, అందులో క్లారిటీ ఉండాలి. అందులో న్యా న్యాయం ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఒక డెసిషన్‌లో మనం బాధపడుతున్నా సరే, కానీ ఆ డెసిషన్ అనేది కరెక్ట్‌గా ఉండాలి. మెచ్యూర్‌గా ఉండాలి. అది మీ పర్సన్ చేయట్లేదు ఈ కనెక్షన్‌లో అన్నట్టుగా కనిపిస్తుంది. ప్రస్తుతం నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఎస్పెషల్లీ నైట్ టైమ్‌లో ఎక్కువ ఓవర్ థింక్ చేస్తున్నట్టు కనిపిస్తున్నారు ఈ పర్సన్. బ్యాలెన్స్ చేయాలని ఉంది మీతో. మీతో కాంటాక్ట్ కావాలి, మీతో ఉండాలి అండ్ కాంటాక్ట్ కూడా అవుతారు. బట్ మీరు ఈ పర్సన్ వల్ల, ఈ పర్సన్ డెసిషన్స్ వల్ల పదే పదే అదే లూప్‌లో పడి ఇరుక్కుపోతున్నారు. అండ్ ఇంకొకటి కొంతమందికైతే మీ పర్సన్ వాళ్ళ ఫైనాన్షియల్ లైఫ్‌లో, వాళ్ళ కెరియర్‌లో ఇంకా సెటిల్ అవ్వలేదని మిమ్మల్ని స్టక్ చేస్తున్నారు. ఓకే. మీ పర్సన్ ఇంకా సెటిల్ అవ్వలేదు. స్టక్‌నెస్ కనిపిస్తుంది ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్‌లో మీ పర్సన్ స్టక్‌గా ఉన్నారు. కానీ సీ అండి, ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ కెరియర్ వంక పెట్టి మిమ్మల్ని స్టక్ చేస్తున్నారంటే ఓకే. అది నిజమే. కానీ అది అంత జెన్యూన్ రీజన్ అని నాకు అనిపించట్లేదు. అంటే అది జస్ట్ ఒక ఎక్స్‌క్యూజ్‌కి మాత్రమే కెరియర్ స్టక్ అనేది వంక పెట్టుంటారు. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతది. బట్ మీ పర్సన్ ఆహ్, కెరియర్‌లో ఒకవేళ సెటిల్ అయినా కూడా స్టిల్ ఇగో ఈ థర్డ్ పార్టీ వల్ల స్టక్ ఉంటారు. ఓకే. అలా. సో, నేను ఒకసారి డెవిల్‌ని క్లారిఫై చేస్తా. అసలు ఎందుకు మీ పర్సన్ థర్డ్ పార్టీ కంట్రోల్‌లో ఉంటున్నారు, లేదంటే వింటున్నారు, ఏంటి రీజన్ అనేది చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చూడండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ క్వీన్ దగ్గర పెంటికల్స్ ఉన్నాయి. స్టేబిలిటీ ఉంది. ఇక్కడ మనీ ఉంది చూసారా? మీ పర్సన్ మనీ కోసం థర్డ్ పార్టీ దగ్గర ఉండుంటారు. లేదంటే థర్డ్ పార్టీకి థర్డ్ పార్టీ నచ్చదు మీ పర్సన్‌కి. ఓకే. టు బీ హానెస్ట్ మీ పర్సన్‌కి థర్డ్ పార్టీ నచ్చదు. వాళ్ళ కంట్రోల్‌లో ఉండడం వీళ్ళకి నచ్చదు. కానీ ఉంటున్నారంటే ఇక్కడ చూడండి four of pentacles and ఆహ్, queen of pentacles. Four of pentacles అంటే మీ పర్సన్‌కి మనీ కావాలి. అక్కడ స్టేబిలిటీ ఉంది. అక్కడ ఆహ్, వీళ్ళకి ఇప్పుడు చూడండి మీ పర్సన్ ఫైనాన్షియల్ లైఫ్ కూడా కొంచెం అంతంత మాత్రమే ఉంది. స్టక్‌గా ఉంది. బట్ థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళకి అది దొరుకుతది. ఓకే. అది కనిపిస్తుంది. అండ్ ఇంకొక మంది ఇంకో కొంతమందికి ఎలా కనిపిస్తుందంటే మీ పర్సన్ లైఫ్‌లో ఆల్రెడీ మనీ ప్రాబ్లమ్ లేకున్నా గానీ థర్డ్ పార్టీ వైపు తనకి ఫిజికల్ అట్రాక్షన్ ఉండొచ్చు. అండ్ థర్డ్ పార్టీ మీ పర్సన్‌ని బాగా మ్యానిపులేట్ చేస్తుంది. అంటే మీ పర్సన్‌కి ఫస్ట్ తెలివి ఉండాలి. ఇప్పుడు చూడండి, మనల్ని ఎవరైనా మ్యానిపులేట్ చేస్తున్నాం చేస్తున్నారు, మనని మన మైండ్‌ని తొందరగా మార్చేయగలుగుతున్నారంటే అక్కడ మనలో మనం సి ఒకటి మనం ప్రేమించిన వాళ్ళు మనని మ్యానిపులేట్ చేయగలుగుతారు. కానీ ఇప్పుడు ఒక నెగెటివ్ పర్సన్ ఉన్నారండి. ఇప్పుడు థర్డ్ పార్టీ అనుకోండి, మీ పర్సన్ వచ్చి మ్యానిపులేట్ చేస్తున్నారు. మీ పర్సన్ బుద్ధి ఏమైంది? మీ పర్సన్ అట్లా టక్కుమని మ్యానిపులేట్ అయిపోతారు కదా. సో అక్కడ మీ పర్సన్ మిస్టేక్ ఉంది. సో మీ పర్సన్ ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఎక్కడ మనం కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి అన్న వేలో వెళ్ళరు. అంటే ఈజీగా మ్యానిపులేట్ అయిపోతారు, ఈజీగా అటంటే అటు అయిపోతారు, ఇటంటే ఇటు అయిపోతారు. సో అట్లా ఈజీగా మ్యానిపులేట్ అయిపోతుంటారు అనమాట. ఆ మ్యానిపులేట్ చేస్తారు మీ పర్సన్, మ్యానిపులేట్ కూడా అయిపోతున్నారు. మీ పర్సన్ కన్ఫ్యూజన్ వల్ల మీ లైఫ్ స్టక్ అయిపోయింది. ఇప్పుడు మీ లైఫ్ కన్ఫ్యూజన్లో పడిపోయింది ఏంటి అని. అంటే ఈ పర్సన్ మీ లైఫ్ని ఒక క్వశ్చన్ మార్క్గా చేశారు. ఇక్కడ మీ పర్సన్కి ఒక ఒక క్లారిటీ అనేది ఇవ్వట్లేదు. ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టట్లేదు, దాన్ని కంటిన్యూ చేయట్లేదు, క్వశ్చన్ మార్క్ పెట్టారు ఇప్పుడు మీ లైఫ్ని. అలా కనిపిస్తుంది నాకు. ఈ పర్సన్కి ఏంటంటే మీతో ఉన్న కంఫ మీతో చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు ఈ పర్సన్. ఒకటి ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. అండ్ కొంతమంది అయితే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని స్టక్ చేస్తున్నారు. మ్యారేజ్ చేసుకుంటాను, స్టాండ్ తీసుకుంటాను నీ గురించి అని చెప్పి చెప్పి మిమ్మల్ని వెయిట్ చేపిస్తుంటూ వెయిట్ చేపిస్తూ ఉండొచ్చు ఇయర్స్ నుంచి. మీరు ఎప్పుడైనా అడిగారనుకోండి, మ్యారేజ్ చేసుకుంటా అని చెప్తున్నావు బట్ ఎలాంటి క్లారిటీ ఎందుకు ఇవ్వట్లేదు అంటే మళ్ళీ వస్తారు ఇప్పుడు మీ పర్సన్ వచ్చి థర్డ్ పార్టీ ఒప్పుకోవట్లేదు, థర్డ్ పార్టీ నేను చాలా ట్రై చేశాను బట్ ఏం చేయలేకపోతున్నాను, third party third party third party. So ఇదే మీ పర్సన్ రిపీట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుందండి. ఒకవేళ ఇక్కడ హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం మీరు చూస్తున్నట్టయితే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ వల్ల బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, లేదంటే మీ ఇద్దరి మధ్య రొమాంటిక్ థర్డ్ పార్టీ వల్ల చాలా మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం ఆపేశారు. అలాగనేసి మీతో మ్యారేజ్ లైఫ్లో ఉండరని కాదు, ఉంటున్నారు. But enough emotions, enough love అనేది ఒక మ్యారేజ్ లైఫ్లో ప్రతి పార్ట్నర్ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అది ఈ పర్సన్ ఇవ్వట్లేదు. సో మీకు అర్థం అవ్వట్లేదు ఎందుకు ఈ మ్యారేజ్ లైఫ్లో కూడా నేను ఉన్నాను అనేసి, దీనికి ఏం వాల్యూ ఉందనేసి మీరు అనుకుంటున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారో ఇక్కడ మీరు ఎలాంటి ఇప్పుడు మ్యారీడ్ పర్సన్స్కి ఎవరైతే మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారో వాళ్ళకి చెప్తున్నాను, ఇక్కడ మీరు లాంగ్ టర్మ్ ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు మీ పర్సన్ నుంచి. అట్లీస్ట్ మీరు ఒక లాయల్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు మ్యారీడ్ పర్సన్ అయి ఉంటే మీరు అన్మ్యారీడ్ వాళ్ళతో డీల్ చేస్తున్నారు, లేదంటే మ్యారీడ్ పర్సన్ వాళ్ళు ఉండి మ్యారీడ్ పర్సన్తోనే డీల్ చేస్తున్నట్టయితే, సపరేట్లీ మ్యారీడ్ అయి ఉంటే ఇక్కడ మీకు లాయల్టీ అనేది దొరకట్లేదు మీ పర్సన్. అంటే మీ డబ్బు కోసము, మీ నుంచి వచ్చే బెనిఫిట్స్ కోసము ఈ పర్సన్ మీ దగ్గర ఉంటున్నారు. కానీ మీరెంత ఎమోషనల్గా ఉండి ఈ పర్సన్తో డీల్ చేస్తున్నారో వాళ్ళేమో ఆపోజిట్గా బిహేవ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. మీరు లాయల్టీ చాలా మిస్ అవుతున్నారు ఈ కనెక్షన్లో. ఓకే, సో చూద్దామండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, బట్ మెచ్యూర్గా ఆలోచించట్లేదండి. సో అలాంటి కానీ మిస్ డెఫినెట్గా అవుతారు ఈ పర్సన్కి, మీరు కావాలి, మీ గురించి ఆలోచిస్తున్నారు, బట్ మెచ్యూరిటీ అనేది ఈ పర్సన్లో చాలా ల్యాక్.
Next వచ్చేసి three of cups, wheel of fortune clarifier, hierophant, king of wands, king of pentacles. Hierophant clarify తీద్దాం. హైరోఫెంట్ ఎందుకుంది? Queen of swords. Okay. So, ఇక్కడ మీ పర్సన్ ముందు ముందు ఆహ్, డెఫినెట్‌గా చాలా ఎక్కువ ఇన్‌ఫ్లుయెన్స్ అవుతారండి. ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో వీళ్ళ మదర్ ప్రాబ్లమ్ ఉన్నట్టయితే, మీ పర్సన్ వాళ్ళ మదర్ ఎవరైతే అంటే ఇక మదర్ ఇన్ లా ఇష్యూస్ ఉన్నవాళ్ళు, మదర్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు మీ ఇద్దరి మధ్యలో వాళ్ళకి వాళ్ళ మదర్ ఇంకా ఇన్‌ఫ్లుయెన్స్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మీ పర్సన్ వాళ్ళ ఇన్‌ఫ్లుయెన్స్‌లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి కొంచెం ముందు ముందు. అండ్ మీ పర్సన్ మీతో కాంటాక్ట్‌లోకి అయితే వస్తారు. యూనియన్‌లోకి అయితే వస్తారు. ఇక్కడ వాళ్ళ mother or mother in law ఎక్కువ వీళ్ళని బాగా బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. బాగా ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తున్నారు. లైక్ మన క్యాస్ట్ ఏంటి? వాళ్ళ క్యాస్ట్ ఏంటి? ఆహ్, మనం అంటే ఇట్లా ఒక సొసైటీ కాన్షియస్ చేసి బాగా ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తారు కదా! సో, అలాంటి కైండ్ ఆఫ్ ఇన్‌ఫ్లుయెన్స్ కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్‌కి మీ మీద అట్రాక్షన్ తగ్గదు. బ- కానీ ఎఫర్ట్స్ ల్యాక్‌గా ఉన్నాయి. ఈ పర్సన్‌కి మీరు కావాలి. అట్రాక్షన్ ఉంది. కానీ ఎఫర్ట్స్ ల్యాక్‌గా ఉన్నాయి ఇక్కడ. ఎ- ఇక్కడ రిస్క్ కావాలి మీ పర్సన్ నుంచి. రిస్క్ రిస్క్ అంటే అది పెద్ద ఆహ్, పెద్ద రిస్క్ ఏం కాదు. బట్ ఏంటంటే ఎఫర్ట్స్, ఎఫర్ట్స్ కావాలి ఈ పర్సన్ నుంచి. అది ల్యాక్ అవుతున్నాయి. అండ్ ఈ పర్సన్‌లో ఏంటంటే డబ్బు మీద ఆశ ఎక్కువగా అనిపిస్తుంది. డబ్బు మీద ఎక్కువ, లేదంటే మనీ మైండెడ్. అంటే ఈ పర్సన్ ఏంటంటే ఆహ్, సేఫ్ జోన్ చూసుకుంటున్నారు. అంటే సేఫ్ జోన్ చూసుకుంటున్నారు. మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ. కానీ పర్సన్ లైఫ్‌లో డెఫినెట్‌గా కంట్రోలింగ్ వుమెన్ కనిపిస్తుంది నాకు. వాళ్ళు బాగా ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే మీ మదర్ ఇన్ లా వల్ల మీకు డెఫినెట్లీ ప్రాబ్లమ్ ఉండొచ్చు. అండ్ ఒకవేళ ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ చాలా కంట్రోలింగ్. అండ్ మీ పర్సన్ని బాగా కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. వాళ్ళ గ్రిప్‌లో పెట్టుకోవాలని చూస్తున్నారు. సో that me person మీ మీకు దూరంగా ఉండడానికి. అండ్ ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా థర్డ్ పార్టీ వల్లే జరిగింది. అండ్ మీ పర్సన్ కూడా కరెక్ట్‌గా లేరండి. ఓకేనా? థర్డ్ పార్టీని నేను పదే పదే బ్లేమ్ చేయట్లేదు. థర్డ్ పార్టీ తప్పుంది. అండ్ మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ హా అంటే హా.